ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుండి.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీ విషయములో జాగ్రత్త పడుడి, విశ్రాంతి దినమున ఏ బరువును మోయకుడి, యెరూషలేము గుమ్మములలో గుండా ఏ బరువును తీసుకొని రాకుడి, విశ్రాంతి దినమున మీ ఇండ్లలో నుండి ఏ బరువును మోసుకొని పోకుడి, ఏ పనియు చేయకుడి.
ఉమ్, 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 ఉమ్,
నేను మీ పితరులకు ఆజ్ఞాపించినట్లు విశ్రాంతి దినమును ప్రతిష్ఠిత దినముగా ఎంచుకొనుడి.
ఉమ్. చాలు, అందరు నా వైపు చూడాలి. ఎవరు సెలవిస్తున్నారు? యెహోవా సెలవిస్తున్నాడు. మొదటి మాట ఏంటంటే, మీ విషయమై జాగ్రత్తగా ఉండుడి. మీ విషయమై జాగ్రత్తగా ఉండుడి. దేవుడు ఒక విషయాన్ని చెప్తున్నారు. ఏంటా విషయం అంటే, మీ విషయమై జాగ్రత్తగా ఉండుడి. ఏ విషయం? మీ విషయం. మీ విషయమై జాగ్రత్తగా ఉండుడి. మనకి చాలా విషయాలు ఉంటాయి. యాకోబు పత్రికలో అంటాడు, మనం అనేక విషయములలో తప్పిపోవచ్చున్నాము.
తప్పిపోవచ్చు.
వినాలి బాబు, ఇంకెవరు మాట్లాడకూడదు, లేవకూడదు. మనం అనేక విషయములలో తప్పిపోవచ్చున్నాము. తప్పిపోతున్నామా లేదా? పర్ఫెక్ట్గా ఉంటున్నామా? ఉండాలనుకుంటున్నాం, కానీ చాలా విషయాల్లో తప్పిపోతున్నాం.
ఉండలేక.
అయితే అనేక విషయాల్లో తప్పిపోతున్న మనం ఈ రోజున ఒక విషయాన్ని గురించి ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఇది తప్పిపోకూడని విషయం. ఇది తప్పిపోకూడని విషయం. ఏంటా విషయం అంటే, విశ్రాంతి దినమున ఏ బరువును మోయకుడి, యెరూషలేము గుమ్మములలో గుండా ఏ బరువును తీసుకొని రాకుడి, విశ్రాంతి దినమున మీ ఇండ్లలో నుండి ఏ బరువును మోసుకొని పోకుడి, ఏ పని చేయకుడి. It's very clear. విశ్రాంతి దినమున ఏ పని, మిషన్ కొట్టకూడదు అమ్మా, కొట్టొద్దు, నాట్లు వేయకూడదు, సిమెంట్ పని చేయకూడదు, ఉద్యోగానికి సెలవు, వ్యవసాయానికి కూడా వెళ్ళొద్దు. ఇంకేం పనులు ఉన్నాయి? వ్యాపారం, నీ షాప్ అయితే షాప్ క్లోజ్ చేయాలి ఆ రోజు. ఇంకేం పనులు ఉన్నాయి మీరు చేసే చెప్పండి. ఆదివారం కూడా బడికి పోవద్దు, సెలవు. ఏ పని అన్నాడు, అంతేనా? కొన్ని పనులు అన్నాడా? ఏ పని చేయొద్దంటే ఇంక అంతే, ఇంకే పని లేదు. ఇంకా ఒక పని ఉంది, దేవుని పని.
దేవుని
ఆరు వారాలు మన పని, ఆరు రోజులు మన పని, ఈ ఏడవ రోజు దేవుని పని.
ఆరు రోజులు.
పాత నిబంధనలో విశ్రాంతి దినం శనివారం ఉండేది, ఇప్పుడు దాన్ని ఆదివారానికి మార్చేశారు. కాబట్టి ఈ అప్పుడు అప్పుడేమో విశ్రాంతి దినం, ఇప్పుడేమో పునరుద్ధాన దినం.
Bluetooth mode.
ఇప్పుడు పునరుద్ధాన దినం.
ఇది ఎక్కడ హరీష్?
బాగా వినండి.
హరీష్.
ఆరు దినాలు మనం మన పని చేయాలి. ఏడవ దినం ఏ పని చేయొద్దు, దేవుని పని చేయాలి. ఏడవ దినం ఏంటి? దేవుని పని. అందరూ మీ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు అంటాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో. ఇక మన సొంత కార్యాలు కావు, ఏడో రోజుకు వచ్చేసరికి దేవుని కార్యాలు చూడాలి. ఇంకా చెప్పాలంటే దేవుణ్ణి ఆరాధించడం, దేవుణ్ణి స్తుతించడం, దేవుని మందిరంలో సమయాన్ని గడపడం, దేవుని వాక్యాన్ని వినడం. ఈ ఆరు రోజుల్లో కష్టపడి సంపాదించిన సంపాదనలో నుంచి పదో వంతు ప్రభువుకి తీసుకొని రావడం, ఇది ఏడో రోజు పని. అవునండి, కొంతమంది మీరు డైలీ పనికి వెళ్తారు కదా, ఈ వారంలో ఎన్ని రోజులు పోయారో ఆ అన్ని రోజుల్లో ఎంత డబ్బు వచ్చిందో ఆ డబ్బులో నుంచి పదో భాగం ప్రభువుకి తీసుకొచ్చి ప్రతి వారం కానుక పెట్టెలో పడాలి. అప్పుడు నెక్స్ట్ వీక్ మీకు పని చేసుకోవడానికి ఆరోగ్యం, పని చేసుకోవడానికి పని ఉంటుంది. నిన్న చర్చి దగ్గర పని చేస్తూ ఉంటే ఇస్రాయేల్ గారు అంటారు, మాకు పని చూపెట్టండి అయ్య గారు, అవసరమైతే నా కూలీలో యాభై రూపాయలు నీకు ఇస్తా, నాకు ఆరు వందలు అనుకో, నాకు ఐదు వందల యాభై ఇవ్వండి, ఒక యాభై నువ్వు తీసుకోండి. ఒకరోజు కాదు అది, పని చూపెట్టిన ఆ రోజులన్నీ. అంటే ఈ రోజుల్లో ఎట్లుందంటే పని లేదు. నిన్న యేసుబాబు నేను చింతల బయ్యారం వెళ్ళాం, సూర్యకాంతయ్య గారు మందిరానికి స్థలం తీసుకుంటున్నారంటే వెళ్ళాం. వెంకట్రావుపేటలో చింతల బయ్యారంలో ప్రజలందరూ ఖాళీగా ఉన్నారు. సూర్యకాంతయ్య గారు ఒక ఆయన అడిగాడు, ఏంటి మీరు అందరూ ఖాళీగా ఉన్నారంటే, ఏం చేస్తామయ్యా, మిరప తోటలు వేశారు, కానీ మిరప తోటలకి ఏం వేశారు యేసుబాబు కిందది? పేపర్ వేశారు. పేపర్ వేయకపోతే పని మీకు, పేపర్ వేసినాక పని లేదు. పేపర్ వేశారయ్యా, ఖాళీగా ఉంటున్నాం. మిషన్లు వచ్చి కోత కోసేస్తా ఉంది. ఒకప్పుడు నేను చిన్నప్పుడు కోత వేయడానికి, కుప్పేయడానికి, మళ్ళా కళ్ళ వేయడానికి ఇన్ని పనులు ఉండేవి. ఇప్పుడు ఏం లేదు, నాటేయడమే. ఇంకా రాబోయే దినాల్లో ఆ మిషన్ కూడా వస్తుందంట, మరి జాగ్రత్త. వచ్చినాయి అట ఆల్రెడీ.
అంటే పనులు లేవు. ఉన్నాయండి? మరి దేవుడే మీకు పని కల్పించాలి, పని కల్పించాలి, పని చేసుకోవడానికి ఆరోగ్యము ఇవ్వాలంటే ఏడవ దినాన్ని మీరు చాలా జాగ్రత్తగా ఆచరించాలి. ఏడవ రోజు విశ్రాంతి దినం, పరిశుద్ధ దినాన్ని మీరు ఖచ్చితంగా ఆచరించాలి. లేదంటే ఒక్కరోజు పని కోసం చూసుకుంటే చాలా రోజుల పని పోతుంది, ఖచ్చితంగా పోతుంది. ఇది దేవుని మాట. ఎందుకో ఈ మాట ఇంకా చాలా మంది చెవులకి నాటట్లా. ఈ ప్రసంగం ఇవాళ కొత్తగా చేయాల్సిందా ఏంటి? ఎప్పటి నుంచి చేస్తున్న ప్రసంగం ఇది? నేను రీసెంట్గా యిర్మీయా గ్రంథాన్ని చదువుతా ఉంటే ప్రభు ప్రేరేపించారు ఈ ప్రసంగం చెప్పమని. మన జీవితంలో ఆదివారాన్ని దేవునికి అంకితం చేసేయాలంతే. ఇంకా అది దేవునికి ప్రతిష్ఠించేయండి. ఆదివారాన్ని దేవునికి ప్రతిష్ఠించేయండి, అది దేవునిది. ఆదివారాన్ని దేవునికి సమర్పించేయండి, అది దేవునిది. ఆ రోజు నువ్వు ఖచ్చితంగా దేవుని మందిరంలో ఉంటే మిగతా ఆరు రోజులు నీకు ఆరోగ్యం చేసుకోవడానికి పని దేవుడు కల్పిస్తాడు. లేదండి నేను ఆదివారం కూడా వెళ్తానంటే నీ ఇష్టం, వెళ్ళు. కానీ నువ్వు చేసే సంపాదన చిల్లి చిల్లుబడ్డ సంచిలో వేసినట్టుగా ఉంటుంది. అసలు పని చేసుకోవడానికి పని కూడా ఉండదు. ఏ పని చేయొద్దు అని దేవుని వాక్యంలో రాయబడింది. అంటే ఖాళీగా ఉండమని కాదు, ఏ పని చేయకుండా ఇంటికాడ ఉండమని కాదండి. ఆ ఆదివారమున ఆరాధన అనే పని, స్తుతి అనే పని, ప్రార్థన అనే పని, వాక్యం అనే పని, దేవునికి కానుకిచ్చుకునేది అనే పని, ఇవన్నీ ఉంటాయి. సంఘాన్ని కలుసుకునే పని, సంఘంతో సహ సహవాసం చేసే పని, ఇవన్నీ దేవుని పనులు. ఆదివారం ఇన్ని పనులు చేయాలి. మరి నువ్వు ఆదివారం కూడా దేవుని సన్నిధికి రాకుండా వెళ్ళిపోతే ఈ పనులన్నీ ఎవరు చేస్తారు? మీకు విషయం తెలుసా? ఆదివారం మీరు చేసే ఇప్పుడు నేను చెప్పిన ఈ పనులన్నీ మిగతా ఆరు రోజులకి మీకు పెట్టుబడి లాంటిది.
ఆమేన్.
అర్థమైందా? పెట్టుబడి లాంటిది. ఆదివారం ఈ పనులన్నీ మీరు చేస్తే మిగతా ఆరు రోజులు ఈ ఆదివారం పెట్టిన పెట్టుబడిని బట్టి మిగతా ఆరు రోజులు మీరు హ్యాపీగా, సంతోషంగా, హాయిగా పని చేసుకుంటారు. ఇప్పటికైనా ఆదివారాన్ని దేవునికి ప్రతిష్ఠించండి. ఒకవేళ ఊరికి వెళ్ళారనుకో, అక్కడ దేవుని మందిరానికి వెళ్ళండి. తప్పక వెళ్ళాల్సి వస్తే, ఊరికి తప్పక వెళ్ళాల్సి వస్తే ఎక్కడైతే మీరు ఉన్నారో అక్కడ మీరు మందిరానికి వెళ్ళండి. కానీ ఆదివారం మందిరంలోనే ఉండాలి, ఏ పని చేయకూడదు.